ఒకటే రూమ్ లో యాభై మంది పిల్లలు ఒకటే రూమ్ లో పెట్టి చదివేయడం జరుగుతుంది వాటర్ వర్షం ఈ ఆ పరిస్థితిని మీరు పై అధికారులకు ఎంఈఓ డిఈఓ దృష్టికి తీసుకెళ్లి ఈ పిల్లలకు వసతి కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాలి

మీరు వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులు మా దగ్గర చెప్తే అక్కడ సందర్శించడం జరిగింది వాస్తవంగా ఒక చిన్న బాత్రూమ్ ఉంది అది కూడా అవుట్ లైన్ కరెక్ట్ లేదు వాటర్ బయట దాంట్లో కొంతమంది పిల్లలు లోపల అలో లేదు పిల్లలు ఆరు బయట చేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు పిల్లలని పట్టుకొని కొట్టడం కూడా జరిగింది అక్కడ క్లాస్ రూమ్ కి పిల్లలు కొట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి వాటిని మీరు ఏం చేయాలంటే మీరు మీ ద్వారా పై అధికారులకు చెప్పి బాత్రూంలో మురుగు మరుగుదొడ్లని సరిచేయాలి రెండోది ఒకటి నుంచి ఐదో తరగతి వరకు యాభై మంది విద్యార్థులు ఉన్నారు అందరు కలిపి ఒకటే స్కూల్ ఒకటే హాల్లో కూర్చోబెట్టి విద్య చెప్తున్నారు సార్ ఒకటే టీచర్ ఉంది అక్కడ మరి ఉపాధ్యాయుల కొరత కూడా ఉంది ఒక్క టీచర్ యాభై మంది విద్యార్థులకు విద్య ఎట్లా అభ్యస ఎట్లా చెప్పి బోధిస్తుంది అనేది ఒకటి మేము అక్కడ కోతే ఆ విషయం తెలిసింది మీ ద్వారా అక్కడ డిప్యుటేషన్ చేస్తారా ఉద్యా అధ్యాపకులని ఏర్పాటు చేసి ఇంకోటి పైన కూడా ఒక హాల్ లాక్ ఉంది అది అందుబాటులో లేదు మొత్తం వాటర్ లీక్ అయ్యి స్టోర్ రూమ్ మాత్రం వాడుకుంటారు కానీ పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి చదువు లేదు ఎంత దారుణం సార్ అంటే అసలు విద్యార్థులు ఒకటి నుంచి ఐదో తరగతి మంది పిల్లలు ఒకటే హాల్లో కూర్చోబెట్టి చెప్తే వాళ్ళకి ఒకరికి చెప్తే ఒకరికి ఏం అర్థమవుతుంది ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలలని ఇంత నిర్వీర్యం అయిపోతున్నాయి మీరు ఒకసారి విజిట్ చేసి వందలనే అధ్యాపకులు నియమించి పిల్లలకు మంచి సౌకర్యాలు నాణ్యవంతమైన విద్యను అందించాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం మొన్ననే టీచర్ ప్రమోషన్ మీద వినడం జరిగింది ఇద్దరు టీచర్లు కాబట్టి ఒక ఒకవేళ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద టీచర్ని అడ్జస్ట్మెంట్ చేసే ప్రక్రియలో ఉన్నాం ఆ కార్యక్రమం పూర్తి చేసి ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేశాం కుంగళం తిరుమల్ మాజీ కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీ మిత్రుడు శ్రీవాటి శంకర్ ఎయిత్ వార్డు ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ పనపర్తి జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ నగర్ కాలనీ బజార్ కలిపి ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల శాంతి నగర్ కాలనీ ఎనిమిదో వార్డులో ఉన్నది అక్కడ మేము స్కూలు విద్యార్థులు పేరెంట్స్ బాత్రూమ్స్ కరెక్ట్ లేవు మా పిల్లలకు అసౌకర్యంగా ఉందని ఒకరు మాతో బాధపడితే మేము ఆ స్కూల్ సందర్శించడం జరిగింది మా స్కూల్ సందర్శించడానికి వెళ్తే వా బాత్రూము ఒక చిన్న బాత్రూమ్ ఉన్నది ఆ బాత్రూమ్లోకి వెళ్ళి కూడా వా నీళ్లు బయటికి పోవడం లేదని చెప్పి అక్కడ ఆ పిల్లలని బాత్రూంలో అలో లేదు పిల్లలందరూ ఆరు బయట మూత్రాలు మరుగుదొడ్లు పోతుంటే వాడు ఆరు బయట ఉన్న బయట ఉన్నటువంటి అక్కడ స్థానికులు పిల్లల్ని పట్టుకొని కొట్టడం చిట్కబాలడం నానా మాటలు బూతులు తిట్టడం కూడా అనేక సంఘటనలు జరిగినాయి మరి ఆ సౌకర్యాలని సరిదిద్దామని చెప్పి మేము ఈరోజు ఎంఈఓ ఆఫీసు ఎంఈఓ గారికి విషయాన్ని తెలియజేయడానికి వచ్చినాం మరి అంతేకాకుండా అక్కడ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు తరగతులు ఉన్నాయి మొత్తం యాభై మంది విద్యార్థులు ఉన్నారు అయితే దురదృష్టకరం బాధకరం ఏంటంటే ఐదు మంది ఐదు తరగతుల విద్యార్థులు ఒకే గదిలో కూర్చొని విద్యని అభ్యసిస్తూ ఉన్నారు మరి యాభై మంది ఐదు తరగతి విద్యార్థులకు యాభై మంది విద్యార్థులకు ఒకే ఉపాధ్యాయురాలు బోధన చేస్తూ ఉన్నది మరి వనపర్తి జిల్లా కేంద్రంలో ఈ దుస్థితి ఉంటే అసలు ఆ ఆ సంఘటన చూస్తే మా కళ్ళు చెమిరిపోయినాయి పంటలు నీళ్ళు నీళ్ళు వచ్చే పరిస్థితి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పిస్తే మరి ఒకే ఉపాధ్యాయురాలు యాభై మంది విద్యార్థులకు ఐదు తరగతులకు ఎట్లా విద్యను అభ్యసిస్తుంది ఆ పిల్లలకు ఏ విధమైనటువంటి విద్యని అందించగలుగుతున్నాం అని చెప్పి ఈ యొక్క సంఘటన వెంటనే పై అధికారులకు తెలియజేయాలని చెప్పి పనుపరితి ఎంఈఓ గారికి వినతి పత్రం ధర ఇచ్చాము మరి ఈ యొక్క జిల్లా కేంద్రంలో మరి కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడే డిఈఓ గారు ఇక్కడే ఉన్నారు ఎంఈఓ గారు ఉన్నారు మరి ఇంతమంది అధికారులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఒక పాఠశాల ఈ విధంగా ఉందంటే మరి జిల్లాలో అనేక పాఠశాలలు ఏ ఏ ప్రభుత్వ పాఠశాలలు ఏ దుస్థితులు ఉన్నాయో అసలు చూ అనుకుంటేనే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి బాధిస్తుంది మరి ఈ యొక్క పరిస్థితులను ఆ యొక్క తరగతి గదులను పెంచి విద్యార్థులని విద్యార్థులకు ఉపాధ్యాయులని కేటాయించి అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు మూత్రశాలల సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఎంఈఓ గారికి వినతి ఇవ్వడం జరిగింది మరి ఒకవేళ ఈ ఒక ఈ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే రేపు రాబోయే రోజుల్లో మా టీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుంచి పలు కార్యక్రమాలు చేయడానికి మేము పార్టీ తరఫున పూనుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా విద్యాధికారులకు మేము మరొకసారి తెలియజేస్తున్నాం మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలని మీరు అన్ని వసతులు మెరుగుపరిచి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం